ప్రైజ్ లార్డ్ అండి పాస్టర్ గారికి. నిజంగా మా ఆనందపురం గ్రామానికి ఇంత మంచి దైవజనులు దేవుడు తీసుకొచ్చినందుకు అందరూ నిజంగా సంతోషిస్తున్నాను. ఖచ్చితమైన వాక్యము, ఖచ్చితమైన ప్రార్థన నిజంగా ఇలా నడిపిస్తున్నారు అయ్యగారు. యవన కాలంలో దేవుడు ఇంతగా వాడుకుంటున్నాడంటే మన ఆనందపురానికి ఎంత ఆశ్చర్యం, ఎంత అద్భుతం దేవుడు. నిజంగా నేను మా మామగారు చనిపోయినప్పుడు వచ్చినప్పుడు 2 వారాలు అయ్యగారి వాక్యం ప్రార్థన చాలా విన్నాను. నిజంగా నిజంగా నేను సిఎస్ఐలో నేను పుట్టి పెరిగి ఈ చర్చిలోనే ఉన్నాను. కానీ ఇలాంటి అద్భుతమైన పాటలు కానీ, అద్భుతమైన మాటలు కానీ, ఆయన తర్వాత ఆయన యొక్క ప్రార్థన కానీ, వాక్యం కానీ నిజంగా నా హృదయం పులకించిపోయింది. నిజంగా అసలు నేను ఇది దేవుని సన్నిధిలో నేను చెప్తున్నాను, అబద్ధము కాదండి, నిజంగా చెప్తున్నాను. మన ఇంత మంచి దైవజనుల్ని ప్రోత్సహించడం మనకి మన ఆనందపురం గ్రామస్తులు, మన సంఘస్థులు అందరూ ప్రోత్సహించాలి. యవన కాలంలో దేవుడు ఎంతగానో వాడబడుతున్నారు.
అందరి గురించి చేస్తారు, ఊరందరి గురించి చేస్తారు రాగానే.
అదే ఊరందరి గురించి అందరి గురించి ప్రార్థన చేసినప్పుడే నాకు అప్పుడు అనిపించింది అనమాట. అందరూ ఊరు అసలు మా మామయ్య గారి గురించి కూడా ప్రార్థన చేశారు. అప్పుడు నేను విన్నాను, ఏంటి పాస్టర్ గారు ఎవరంటే అప్పుడు సిఎస్ఐ పాస్టర్ గారు అని చెప్పారనమాట. ఏంటి అందరి గురించి ప్రార్థన చేస్తున్నారు, అందరి నిమిత్తం ఆయన విజ్ఞాపన చేస్తున్నారు కదా, ఎంత మంచి దైవజనులు అని చెప్పి తర్వాత వాక్యం కూడా వింటాం కూర్చున్నాను అనమాట. ఆదివారం చర్చికి వెళ్ళలేదు కానీ అయ్యగారి వాక్యం విని ఆ రోజు నేను కొంచెం సంతోషపడ్డాను. నిజంగా ఇంతమంది దైవజనులు మన ఆనందపురం సిఎస్ఐ చర్చికి వచ్చినందుకు దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లించుకుంటున్నాను. మన సంఘస్థులందరూ ఆయన ప్రోత్సహించి ఆయన్ని ఎంతగానో ఆయన సహకారిగా మీరు అందరూ ఉండాలని కోరుకుంటూ ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.